హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను పెసరొడియాలతో పెసరొడియాల పులుసు చేయబోతున్నాను. దానికి కావాల్సినవి పెసరొడియాలు, ఆనియన్స్ రెండు, పచ్చిమిర్చి మూడు, ఒకటి పెద్ద టొమాటో, వన్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ కల్లుప్పు, ఇంకా వాటర్లో నానబెట్టుకున్న చింతపండు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుందాం. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత పెసరొడియాలు ముందుగా రోస్ట్ చేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టి పెసరొడియాలను అయితే వేపుతున్నాను. పెసరొడియాలు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే టేస్టీగా ఉంటాయండి. అలా వేయించిన పెసరొడియాలు వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకుందాం. లో ఫ్లేమ్ మీద వేయకపోతే మీకు మాడిపోతాయండి. దగ్గరుండి వేపుకోవాలి. నాకైతే వేపు వే వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. నేనైతే లో ఫ్లేమ్ మీద ఆనియన్స్ వేపుకుంటున్నాను. మూత తీసి చూసి మరొకసారి కలుపుకుందాం. ఆనియన్స్ చూసారా, ఈ విధంగా మగ్గాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసుకుందాం. ఒకసారి టమోటా ముక్కల్ని కూడా కలుపుకుందాం.
ఇప్పుడు మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం. చూసారు కదా, నాకైతే ఈ విధంగా మగ్గిపోయాయి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు, టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు నానబెట్టిన చింతపండు తీసుకుని ఆ వాటర్ని దీంట్లో పోసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా వాటర్ పోసుకుని ఒకసారి మూత పెట్టుకుందాం. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే నాకైతే వాటర్ ఈ విధంగా బాయిల్ అయ్యాయి. ఆ బాయిల్ అయిన వాటర్లో పెసరొడియాలు వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. పెసరొడియాలు వాటర్ మొత్తం పీల్చే వరకు మూత పెట్టుకోవాలి. చూసారు కదండి, నాకైతే ఈ విధంగా వచ్చింది. కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా easy recipe. Thanks for watching.